వైభవంగా ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతిష్ఠించుకున్నటువంటి పెద్దమ్మ తల్లి దేవాలయ ప్రతిష్టా మహోత్సవానికి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలకు, ముదిరాజ్ సోదరులకు, సోదరిమణులకు, మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. ప్రతి గ్రామంలో ముదిరాజ్ సోదరులు వారి యొక్క కులదైవమైనటువంటి పెద్దమ్మ తల్లి ఆలయాన్ని నిర్మించుకొని ఇప్పుడే ఆలయ ప్రతిష్టా మహోత్సవాన్ని పూర్తి చేసుకోవడం చాలా సంతోషం. మనందరికీ ఒక విశ్వాసం, ప్రతి సంవత్సరం కూడా వర్షాలు బాగా పడి మత్స్య సంపద బాగా అభివృద్ధి చెంది మత్స్యకారుల యొక్క జీవితాలలో కొత్త వెలుగులు రావాలనేటువంటి ఒక మంచి సంకల్పం.
నిశ్శబ్దంగా ఉండాలి.
మనం చేసేటువంటి వృత్తిలో ఎలాంటి అసౌకర్యం లేకుండా అమ్మవారు మనల్ని నిత్యం కాపాడాలనేటువంటి ఒక నమ్మకంతో ఈరోజు మరి యొక్క ఆలయాన్ని నిర్మించుకొని నిత్యం పూజా కార్యక్రమాలు నిర్మించుకోవడం కొరకు మరి ఈ ఆలయ నిర్మాణం ముందుకు వచ్చినటువంటి పెద్దలందరినీ కూడా అభినందిస్తూ పెద్దమ్మ తల్లి యొక్క శుభాశీస్సులు మనందరికీ ఎల్లవేళలా ఉండాలి, మంచి వర్షాలు పడాలి, మంచి పంటలు పండాలి, మనందరం కూడా అందరం కూడా ఆరోగ్యంతో పాటు ఐశ్వర్యాన్ని కూడా పొందే విధంగా ఆ భగవంతుడు పెద్దమ్మ తల్లి యొక్క దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఆలయ నిర్మాణం సందర్భంగా మాకు తోచినటువంటి సాయాన్ని కూడా మీరు అడగగానే మీరు అడిగిళ్ళు మేము కూడా ఇవ్వడం జరిగింది. మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మన అందరికీ శుభంగా కోరుకుంటూ మీ అందరినీ కూడా ఈ శుభ సందర్భంలో కలుసుకోవడం మా అదృష్టంగా భావిస్తూ వచ్చినటువంటి బంధుమిత్రులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ పెద్దమ్మ తల్లికి, పెద్దమ్మ తల్లికి.